బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. దేశంలో ఇండిగో సంక్షోభం చర్చనీయాంశంగా మారింది. ఇండిగో విమానాల రద్దు, ఆలస్యాలతో ప్రయాణికులను తీవ్ర ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటున్నారు ప్రయాణికులు. ఇక డిసెంబర్ 5న 1000కి పైగా విమానాలు రద్దయ్యాయి. లక్షల మంది ప్రయాణికులు విమానాశ్రయాల్లో చిక్కుకున్నారు. ఢిల్లీ, ముంబై, బెంగళూరు, Hyderabad, పూణే వంటి ప్రధానమైనటువంటి విమానాశ్రయాల్లో భారీగా రద్దీలు జరిగాయి. ముంబైలో 104 విమానాలు, ఇక బెంగళూరులో 102 విమానాలు రద్దయ్యాయి. Hyderabad లో 92 విమానాలు రద్దు చేయడం జరిగింది. వీటిలో 49 రావాల్సిన, 43 వెళ్లాల్సినటువంటి విమానాలు ఉన్నాయి. ఇక త్రివేంద్రం విమానాశ్రయంలో 12 విమానాలు రద్దయ్యాయి. ఈ సంక్షోభం 5వ రోజుకు చేరింది. దీంతో ప్రయాణికులు తీవ్ర అసౌకర్యాన్ని ఎదుర్కొంటున్నారు. ఈ సమస్యలకు ప్రధాన కారణం FDTL కొత్త నిబంధనలు అన్నట్లుగా తెలుస్తుంది. నవంబర్ 1, 2025 నుంచి అమల్లోకి వచ్చినటువంటి ఈ నియమాలు పైలట్లు, సిబ్బందికి ఎక్కువ విశ్రాంతిని ఇచ్చేందుకు రూపొందించారు. అయితే ఇండిగో సంస్థ ఈ రూల్స్ అమలు చేయడంతో సిబ్బంది కొరత సమస్య వచ్చింది. ఇన్నాళ్ళు ఈ సంస్థ సిబ్బందితో అతిగా పనిచేయించుకుంది. ఇప్పుడు వారికి విశ్రాంతి ఇవ్వాల్సినటువంటి రూల్స్ రావడంతో ఉన్నటువంటి సిబ్బంది ఏమాత్రం సరిపోవట్లేదనేటువంటి వాదనలు వినిపిస్తున్నాయి. ఇది ఏకంగా అంతర్జాతీయ మార్గాలకు కూడా విస్తరిస్తుంది. ఇక ఇండిగో సంక్షోభంతో 5 రోజుల్లో వేల సంఖ్యలో విమాన సర్వీసులు రద్దయ్యాయి. విమాన సర్వీసులు రద్దు కావడంతో నిత్యం కొన్ని వందల మంది ప్రయాణికులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎస్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఇండిగో విమానాల సర్వీసులు సంబంధించి తగ్గించేటువంటి యోచనలో కేంద్ర ప్రభుత్వం ఉన్నట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఇండిగో సీఈఓలకు కూడా షోకాస్ నోటీసులు జారీ చేసింది కేంద్ర ప్రభుత్వం. ఇన్ని రోజుల పాటు దాదాపు 6 రోజులు విమానాలు రద్దు కావడంతో పూర్తి స్థాయిలో కేంద్ర ప్రభుత్వం కూడా దీన్ని సీరియస్ గా పరిగణించినట్లుగా తెలుస్తుంది. ఈ సమస్యలకు ప్రధాన కారణం FDTL కొత్త నిబంధనలుగా తెలుస్తుంది. ఇక నవంబర్ 1, 2025 నుంచి అమల్లోకి వచ్చినటువంటి ఈ నియమాలు పైలట్లు, సిబ్బందికి ఎక్కువ విశ్రాంతిని ఇచ్చేందుకు రూపొందించారు.
అయితే ఇండిగో సంస్థ ఈ రూల్స్ అమలు చేయడంతో సిబ్బంది కొరత సమస్య వచ్చింది. ఇన్నాళ్ళు ఈ సంస్థ సిబ్బందితో అతిగా పని చేయించుకుంది. ఇప్పుడు వారికి విశ్రాంతి ఇవ్వాల్సినటువంటి రూల్స్ రావడంతో ఉన్నటువంటి సిబ్బంది ఏమాత్రం సరిపోవట్లేదనేటువంటి వాదనలు కూడా ఉన్నాయి. ఇది ఏకంగా అంతర్జాతీయ మార్గాలకు కూడా విస్తరించింది. ఇక ఇండిగో సంక్షోభంతో 5 రోజుల్లో వేల సంఖ్యలో విమాన సర్వీసులు రద్దయ్యాయి. విమాన సర్వీసులు రద్దు కారణంగా నిత్యం కొన్ని వేల మంది ప్రయాణికులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దేశంలో ఇండిగో సంక్షోభం చర్చనీయాంశంగా మారింది. ఇండిగో విమానాల రద్దు, ఆలస్యాలతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాణి అందిస్తారు. రాణి, చెప్పండి, ఇండిగో సర్వీసుల రద్దు ఆల్మోస్ట్ 6 డేస్ కి చేరినటువంటి పరిస్థితి, ప్రయాణికులు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనబడుతుంది. అసలు పూర్తి అప్డేట్స్ ఏంటి? ఇంకా ఎన్ని రోజులు ఈ ప్రతిష్టంభన కొనసాగేటువంటి అవకాశం కనిపిస్తుంది? డీటెయిల్స్ ఏంటి?
యాసిరాజ్, మనం చూసుకున్నట్లయితే ఇండిగో విమానాల సర్వీసులు రద్దు కదా అయితే ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారనే చెప్పాలి. దాదాపుగా 1000కు పైగా విమానాలు రద్దు చేయడం, అలాగే దీనికి అంటే అప్పటికి బుక్ చేసుకున్న టికెట్స్ ఏవైతే బుక్ చేసుకున్న ప్రయాణికులు ఉన్నారో ఆల్రెడీ ఎయిర్పోర్ట్ కి చేరుకోవడం, సడన్ గా లాస్ట్ మినిట్ లో విమానాలు రద్దు చేయడం, ఇవన్నీ కూడా వాళ్ళకి తీవ్ర ఇబ్బందులుగా మారాయనే చెప్పాలి. అయితే అక్కడి నుంచి కూడా మెడికల్ సర్వీసులకు కావచ్చు, అలాగే ఎమర్జెన్సీగా వెళ్ళాల్సిన వాళ్ళు తప్పించి మినహా అందరూ కూడా వాటిని క్యాన్సిల్ చేసుకున్నట్లయితే రిటర్న్ అమౌంట్ కూడా వాళ్ళు పే చేస్తామని చెప్తున్నప్పటికీ కూడా అందులో కూడా డిలే కనిపిస్తున్న పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఎలాగైనా సరే ప్రయాణం చేయవలసిందే అనే సిచ్యువేషన్ లో కొంతమంది ప్రయాణికులు ఉంటారు కాబట్టి వాళ్ళకు మాత్రం వేరే అంటే వేరే ఎయిర్లైన్స్ నుంచి కూడా కొన్ని విమానాల సర్వీసులు కూడా వాళ్ళకి కేటాయించడం జరుగుతుంది. సుమారుగా 1000కు పైగా విమానాలు రద్దవడంతో లక్షలాది మంది ప్రయాణికులు అయితే విమానాశ్రయాల్లో చిక్కుకున్నారనే చెప్పాలి. అటు ఢిల్లీ కావచ్చు, ముంబై కావచ్చు, ఇటు బెంగళూరు కావచ్చు, అలాగే Hyderabad, పూణే వంటి ప్రధాన విమానాశ్రయాల్లో కూడా భారీ రద్దీలు కూడా జరిగాయి. అయితే ఉదాహరణకు మనం చెప్పుకున్నట్లయితే ఢిల్లీ విమానాశ్రయంలో 225 విమానాలు రాకపోకలు ఒకేసారి రద్దవడంతో అటు ముంబైలో కావచ్చు, ఇటు బెంగళూరులో కావచ్చు, మనం చూసుకున్నట్లయితే 104 విమానాలు, అలాగే 102 విమానాలు రద్దయినట్లుగా కూడా తెలుస్తుంది. Hyderabad లో అయితే 49 రావాల్సినవి, అలాగే 43 వెళ్ళవలసిన విమానాలు కూడా రద్దయినట్లుగా నిన్న ఒక్కరోజే మనకి సమాచారం ఉంది. అయితే ఈ సంక్షోభం ఇప్పుడు 6 రోజుల పాటు కొనసాగుతున్న ఈ 6వ రోజుకి చేరుకుందనే చెప్పాలి. ఈ 5 రోజుల పాటు కూడా ప్రయాణికులు తీవ్ర అసౌకర్యాన్ని అయితే ఎదుర్కొన్నారని చెప్పాలి. ఈ సమస్యకు ప్రధాన కారణం మనం చూసుకున్నట్లయితే ఫ్లైట్ డ్యూటీ టైం లిమిటేషన్లు, కొత్త నిబంధనలతో కూడిన కొన్ని అంశాల వల్ల ఇలాంటి అంటే ఫ్లైట్లు రద్దు అవడం, అలాగే ఆలస్యం అవడం అనేది కొనసాగుతున్నాయని చెప్పాలి. నవంబర్ 1 నుంచి అమల్లోకి వచ్చిన ఈ నియమాలు ఏవైతే ఉన్నాయో అటు పైలట్లు కావచ్చు, సిబ్బందికి కావచ్చు, ఎక్కువ విశ్రాంతినిచ్చేందుకు కూడా రూపొందించినవిగా మనకి తెలుస్తున్నాయి. ఎందుకంటే ఈ ఇండిగో సంస్థ ఈ రూల్స్ అమలు చేయడంతో సిబ్బంది కొరత కూడా సమస్య వచ్చిందని చెప్పాలి. ఎందుకంటే ఇండిగో సంస్థతో పనిచేస్తున్న ఎవరైతే ఉన్నారో అటు పైలట్లు కావచ్చు, అలాగే కొంతమంది స్టాఫ్ కావచ్చు, ఎక్కువ వర్కింగ్ టైమ్స్ వాళ్ళకి వస్తున్నాయి. అలాగే రెస్ట్ అనేది లేకుండా వాళ్ళు పనిచేస్తున్నారు అనేది పరిగణలోకి తీసుకొని ఈ వర్కింగ్ అవర్స్ అనేవి తగ్గించినట్లుగా కూడా తెలుస్తుంది. కాబట్టి దీంతో సిబ్బంది కొరత ఏర్పడడం, అలాగే ఫ్లైట్లు డిలే అవడం అనేది కొనసాగుతుందని చెప్పాలి సిరాజ్. అయితే ఈ సిబ్బంది అతిగా పనిచేయించుకుందని కూడా కొన్ని, అంటే ఈ సిబ్బందితో ఈ ఇండిగో సంస్థ ప్రత్యేకించి ఎక్కువ వర్కింగ్ టైమ్స్ తో పనిచేయించుకుంది కాబట్టి ఈ సిబ్బంది ఏమాత్రం ఇప్పుడున్న సిబ్బంది వర్కింగ్ అవర్స్ తగ్గించడం వల్ల సరిపోవట్లేదు అని కూడా కొన్ని అపోహలు కూడా ఉన్నాయి. అలాగే ఇండిగో సీఈఓ పీటర్ ఎల్బర్స్ కూడా ఈ విషయంపై క్షమాపణలు కూడా చెప్పారు. మేము ప్రయాణికులకు క్షమాపణలు చెప్తున్నాము. డిసెంబర్ 5 నుంచి 15 వరకు కూడా రద్దులకు పూర్తి రిఫండ్లు, అలాగే రీషెడ్యూల్ చేసుకోవడానికి అవకాశాలు కల్పిస్తామని ఒక ప్రకటన కూడా జారీ చేయడం జరిగింది. ఇదే ఛాన్స్ గా చేసుకుని మిగతా విమాన సర్వీసులు ఏవైతే ఉన్నాయో ఆ సంస్థల ద్వారా టికెట్ ధరలను కూడా విపరీతంగా పెంచేస్తున్నాయి సిరాజ్. ఉదాహరణకు అటు కోల్కతా నుంచి ముంబై మార్గంలో స్పైస్ జెట్ టికెట్ ధర ఇప్పటికి 90,000 వరకు కూడా పలుకుతుందని చెప్పాలి. అలాగే భువనేశ్వర్ నుంచి ముంబై మార్గంలో ఎయిర్ ఇండియా టికెట్ ధర కూడా, అంటే ఆల్రెడీ కొన్ని ఫ్లైట్స్ క్యాన్సిల్ చేసి వేరే ఫ్లైట్స్ ని అలాట్ చేసే టైంలో ఆ టికెట్ ధర కూడా 84 పైచిలుకు కూడా పలుకుతుందని చెప్పాలి సిరాజ్. ఇలా టికెట్ల ధరలు పెంచడం, అకస్మాత్తుగా ప్రయాణాలను క్యాన్సిల్ చేయడం, వేరే విమానాలకు వీళ్ళు షిఫ్ట్ అవడం, ఇవన్నీ కూడా సాంకేతికతతో కూడిన సమస్యలుగా పరిగణలోకి తీసుకోవాలి. ఎండ్ ఆఫ్ the day ప్రయాణికులైతే తీవ్రంగా నష్టపోతున్నారనే చెప్పాలి. మరి దీని విషయంలో కేంద్రం ఎలాంటి నిర్ణయం తీసుకుంటది, అలాగే ఇటు విమానయాన శాఖ మంత్రి ఏ విధంగా నిర్ణయం తీసుకుంటారనేది వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇంకొన్ని రోజులు ఇదే సమస్య కొనసాగే విధంగా ఉంది. అలాగే ఆల్రెడీ అక్కడ ఎయిర్పోర్ట్ లో చిక్కుకున్న వాళ్ళని వాళ్ళ గమ్యస్థానాలకి చేర్చడానికి కూడా అటు రైల్వే శాఖ కావచ్చు, ఇటు తెలంగాణ బస్సు సర్వీసులు కూడా కొన్ని ప్రొవైడ్ చేస్తున్నట్లుగా కూడా తెలుస్తుంది. కాబట్టి ప్రయాణికులకి మరికొన్ని రోజులు ఇలాంటి ఇబ్బందులు తప్పవని కూడా మనకు అర్థమవుతుంది సిరాజ్.
Right Rani, thank you.